నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో భూ కబ్జాలు బాగా పెరిగాయని జన సైనికులు ఆరోపిస్తున్నారు. స్థానిక ఉడుమలపాడు గ్రామంలో జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డోన్లో గంజాయిని కర్ణాటక మద్యాన్ని సరఫరా చేస్తోంది వైసీపీ పార్టీ నాయకులు కాదని ప్రశ్నించారు. జడ్జిని నైట్ సమయంలో ఆటోలోని వ్యక్తులు గంజాయి మత్తులో అసభ్యకరంగా ప్రవర్తించింది బుగ్గన అనుచర వర్గం కాదా అని నిలదీస్తున్నామన్నారు. ఒక రాజస్థానీ మహిళను మానభంగం చేసి చంపింది ఈ గంజాయి మత్తులో కాదా అని, దీనికి బుగ్గన ధీటుగా సమాధానం చెప్పాలని జనసేన పార్టీ బాలరాజ్ న్యాయవాది ప్రశ్నించారు. రాంబాబు మాట్లాడుతూ అంబాపురంలో ఎవరికి రంకు మరియు అక్రమ సంబంధాలున్నాయో ప్రజలందరికీ తెలుసు, మేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు.
మన డోన్ సంబంధించి గంజాయిని, గుట్కాని, లిక్కర్ని, కర్ణాటక మద్యాన్ని పెంచి పోషిస్తుంది, మట్కాని కూడా పెంచి పోషిస్తుంది మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి సహచరులు, ఆయన పక్కన రైట్ అండ్ లెఫ్ట్ వ్యక్తులు మొత్తం వల్లే డోన్లో గంజాయిని విపరీతంగా పెంచుకుంటూ అనేక అవినీతి పనులకు గాను, దొంగతనాలకు గాను పాల్పడే విధంగా ప్రోత్సహిస్తున్న వ్యక్తి మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు. అది ఏ విధంగా మేము చెప్తున్నాము అంటే, గంజాయి మత్తులో ప్రతి వ్యక్తి చేస్తున్న పని అది ప్రజెంట్ డోన్లో ఉన్న సిచ్యువేషన్. ఉదాహరణకి గౌరవనీయులు జడ్జి గారి మీద అనుకోకుండా ఆమె అర్ధరాత్రి నైట్ స్టేషన్లో దిగి ఆడ ఎక్కితే గంజాయి మత్తులో కొంతమంది వ్యక్తులు జడ్జి గారిని హరాస్మెంట్ చేయడం జరిగింది. దాని మీద చర్యలు కూడా నామకే వాస్తు తీసుకోవడం జరిగింది మన బుగ్గన గారు, వాళ్ళకున్న అనుకూలమైన ప్రభుత్వం, గవర్నమెంట్. అదే విధంగా మరో ఎగ్జాంపుల్ ఏంటంటే, రాజస్థాన్ మహిళ మీద, రాజస్థాన్ మహిళని రేప్ చేసి డోన్లోనే మానభంగం చేసి చంపడం జరిగింది. దీని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయినారు మన బుగ్గన గారు. ఈయనదేమో నేను అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని చెప్పుకుంటూ ప్రజా ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ పోతూనే ఉన్నాడు. ఏందయ్యా ఆయన చేసిన అభివృద్ధి? రోడ్లు వేసినా రోడ్లు వేసినా అంటున్నాడు. ఒక వ్యక్తికి, ఒక ఉద్యోగునికి కానీ, వైన్ షాప్లో డిగ్రీ చేయని వానికి ఎవరికైనా జాబ్ ఇస్తాడా కూడా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ డిగ్రీ చేయని వ్యక్తికి ఏం జాబ్ ఇప్పించాలా? సమ్ జాబ్స్ ఏవైనా ఉంటాయి. వైన్ షాప్లో ఉద్యోగమా డిగ్రీ చదివిన వ్యక్తికి? ఇలాంటి వ్యక్తుల మన మీద, మన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మీద నిందలు వేసేయడానికి ఎవరో మీరు తెలుసుకుని మాత్రం చెప్పడానికి రీజను. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి అరాచకత పాలన ఉన్నంత కాలము మన ప్రభుత్వము, మన రాజ్యం ఇలా ఇదే విధంగా పోతుంది, ప్రజలు అన్యాయం అయిపోతుంటారు. దయచేసి ఇంకోసారి నిందలేసే ముందర హంతకులకి నిందితులకి తేడా తెలియని ప్రభుత్వం ఈ ఇప్పుడున్న సాక్షి పేపర్కి ఉంది. నిందితులు అంటే ఎవరయ్యా? నేరం ఆరోపించబడిన వ్యక్తులు. హంతకులు అంటే శిక్ష పడిన వ్యక్తులు హంతకులు అయిపోతున్నారు. ఇదే సాక్షి పేపర్లో హంతకులు అని చెప్పి పేపర్కి వచ్చింది. రీసెంట్గా శుక్రవారం రోజు ఏమని వచ్చింది అంటే, అవినాష్ రెడ్డి గారు నిందితుడు అంట.
నిందితుడంట. నిందితుడిని హంతకుడని ఏ విధంగా అంటారని చెప్పి అదే సాక్షి పేపర్లో వచ్చింది. నిందితుడిని హంతకుడు అనకూడదని చెప్పి అదే సాక్షి పేపర్లో ఇచ్చినారు. ఈ పేపర్లో ఏమో నిందితుడిని హంతకుడు అని చెప్పి ఇచ్చినారు. అంటే సాక్షి పేపర్కి స్వే లేకుండా పోయిందా? అంటే వాళ్ళు ఏం చెప్తారు రాయడమేనా? ప్రజల గురించి ఆలోచించ చేయాలా, ప్రజల వ్యక్తుల గురించి ఆలోచన చేయాలని చెప్పి కొంచెమన్నా స్లో ఉందా సాక్షి పేపర్కి కానీ వాళ్ళ నాయకులకు కానీ? దయచేసి ఇంకోసారి మా మచ్చలేని నాయకుడు కోట్ల జయసూపకరెడ్డి గారి మీద ఇట్లాంటి మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి నిందలేయకోకుండా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము.